పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శనివారం స్టోన్ మెటల్ క్వారీ యజమాని సంపంగి లక్ష్మణ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం జీడీ నగర్ కన్నాల రెవెన్యూ శివారులో సర్వే నెంబర్ 493లో తనకు స్టోన్ మెటల్ క్వారీ అనుమతి ఉన్నదని అన్నారు. సుమారు 14 స్టోన్ మెటల్ క్వారీలకు ఎలాంటి అనుమతులు లేవని, EC క్లియరెన్స్ లేదని, అక్రమంగా బ్లాస్టింగ్స్ నిర్వహిస్తూ పనులు చేపడుతున్నారని, ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారని ఆరోపించారు. అనుమతి లేని స్టోన్ మెటల్ క్వారీలలో అక్రమంగా బ్లాస్టింగ్ నిర్వహిస్తున్న యజమానులు జిల్లా మైనింగ్ శాఖ అధికారితో కుమ్మక్కయ్యారని ఆరోపించారు. పలుమార్లు మైనింగ్ శాఖ DDAD జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని అన్నారు. తన స్టోన్ మెటల్ క్వారీని నడవకుండా కొంతమంది వ్యక్తులు పలు ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. అనుమతి లేని క్వారీలలో పనులు నిర్వహిస్తూ అక్రమ బ్లాస్టింగ్ పాల్పడుతున్న క్వారీల యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని, తనకు న్యాయం చేయాలని మీడియాతో తన గోడు వెళ్లబోసుకున్నాడు.
నేను అనగా నా పేరు సంపంగి లక్ష్మయ్య, విలేజ్ వచ్చేసి ఘనశ్యామ్ దాస్ నగర్, పాలకుర్తి మండల్, పెద్దపల్లి డిస్ట్రిక్ట్. నాకు మైనింగ్ స్టోన్ మెటల్ క్వారీ ఉంది. కన్నాల విలేజ్ సర్వే నెంబర్ 493లో నాకు ఒక మైనింగ్ లీజు క్వారీ అనుమతి అన్ని లీజులు 2042 వరకు EC ఇంటర్నేషనల్ క్లియరెన్స్ మొత్తం 42 లీజు క్వారీ అనుమతి పొంది ఉన్నాను. నా క్వారీ పక్కపుంటి 14 లీజులు ఇల్లీగల్గా ఉన్నాయి. ఇల్లీగల్గా ఉన్న కోరీలు నడిపించుకుంటూ మైనింగ్ ఏడి శ్రీనివాసరావు వాళ్ళతోటి కుమ్మక్కై మాకున్న లీజు బంద్ పెట్టించి వాళ్ళతోటి ఎన్నో కుమ్మక్కలకుంటూ ఎన్నిసార్లు పిటిషన్ ఇచ్చినా కూడా మా కోరిని బంద్ పెట్టుకుంటూ మాకు అక్రమంగా వాళ్ళు నడిపించుకుంటూ వాళ్ళతోటి ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకోకుండా మైనింగ్ డీడీ గారికి కూడా చెప్పడం జరిగింది. వీడియోలు కూడా చేసి ఫోటోలు పంపించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మేము గతంలో 2 సార్లు పిటిషన్ ఇచ్చడం జరిగింది. అయినా కూడా అది అంటే కంటిన్యూ నడుస్తుంది. 2019లో అన్ని క్వారీలు లీజు కాలపరిమితి మూసింది. దీనికి రెవెన్యూ గారికి కూడా మొత్తం కాలపరిమితి మూసినాయి అని చెప్పి అన్ని అనుమతులు లేవని చెప్పి మైనింగ్ ఏడి గారు ఇచ్చడం జరిగింది. ఇది పోలీస్ శాఖ కూడా ఇచ్చడం జరిగింది. అయినా కూడా ఇల్లీగల్గా నడుపుకుంటూ ప్రభుత్వంకు నెలకు 20 లక్షలు వచ్చే ఆదాయం గండి కొడుతూ వీళ్ళు దండుకు వీళ్ళు వచ్చిన దానికి వచ్చిన లాభం వాళ్ళకు దండు వీళ్ళు మైనింగ్ ఏడు గారు తీసుకుంటూ అక్రమంగా నడిపిస్తున్నారు. కావున వీళ్ళ పైన చట్టపైన చర్య తీసుకొని మాకు లీగల్గా ఉన్న కోరీలు నడిపిస్తూ ఇల్లీగల్గా ఉన్న కోరీలకు బంద్ చేయాలని, మాకు దీనివల్ల బాగా నష్టం జరుగుతుంది కాబట్టి మేము ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మాకు ఎలాంటిగా మా లీజున్న కోరీలకు కూడా కొంతమంది వ్యక్తులు, గండికోట వెంకటేష్ అనే వ్యక్తి నాకు లీజున్న కోరికలతోటి నాకు కొంచెం పార్ట్నర్గా ఇవ్వాలి, నాకు కొంచెం డబ్బులు ఇవ్వాలని చెప్పి రౌడీయిజం చేసుకుంటూ ఆయన రౌడీ షీటర్ అయిన గండికోట వెంకటేష్ నా కోరిని నుంచి పోయే దారిలో కానీ, నా కోరిల నుంచి పోయే వాటర్ పైపులకు కానీ, నా కోరిలకు వచ్చే మిషన్లకు కానీ మొత్తం బెదిరిస్తూ వాళ్ళని నా కోరి ఆఫ్ చేయడం జరిగింది. గత నెల రోజుల తంది మేము ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం, అయినా కూడా మాకు ఎవరు స్పందిస్తలేరు. మేము ఈ మీడియా మిత్రులకు ద్వారా మేము తెలపడం జరుగుతుంది. దీనిపైన చట్టపైన చర్య తీసుకొని ఇప్పటికైనా దీనికి నిలిపివేయాలని మేము మాకు కోరుతూ, మాకున్న పేపర్ల ఎవిడెన్స్ ప్రకారంగా మేము అన్ని పేపర్ల ప్రకారంగానే వాళ్ళకి ఏమైనా ఉంటే ప్రూఫ్ ఇచ్చి వాళ్ళు నడుపుకొని లీగల్గా ఉన్న కోరిని నడిపేయగలరని మేము కోరుతున్నాం.
నా పేరు సంపంగి వెంకటేష్. మాకు కన్నాల గ్రామంలో <clears throat> survey number 493లో 1 hectare గల క్వారీ ఉన్నది. ఈ క్వారీ మాకు 2022లో అగ్రిమెంట్ అయింది. మాకు ఈ క్వారీ లీజు 20 సంవత్సరాల వరకు అనగా 2042 వరకు అగ్రిమెంట్ ఉన్నది. ఈ క్వారీకి అన్ని మైనింగ్ ఆఫ్ జియాలజీ నుంచి అన్ని విధాల అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. అనగా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్, పొల్యూషన్ సర్టిఫికెట్స్ అన్నీ కూడి ఉన్నాయి. దీనికి ఈ మన కన్నాల గ్రామంలో 16 లీజులు ఉన్నాయి. ఇట్టి లీజులలో ఓన్లీ 2 లీజులు మాత్రమే అన్ని పేపర్లతో అన్ని పత్రాలు సరిగా ఉన్నాయి. ఇంకా మిగతా 14 లీజులు అన్ని ఇల్లీగల్గా నడుస్తున్నాయి. కానీ ఈ 14 లీజులు అన్ని ఇల్లీగల్గా ఉన్న లీజులని ఏడీ గారు నడిపించుకుంటూ మా ఉన్న 2 లీజులని మూత వేయడం జరిగింది. మేము ఎన్నోసార్లు ఆ లీగల్గా ఉన్న కోరీలను బంద్ చేసి, ఇల్లీగల్గా ఉన్న కోరీలను బంద్ చేసి లీగల్గా ఉన్న కోరీలని నడిపించమని ఎన్నోసార్లు కోరాము. అయినా కూడా ఏడీ గారు ఎటువంటి పట్టించుకోకుండా ఆ ఇల్లీగల్గా ఉన్న వారి క్వారీ నుండి నెల నెల నెలకు మనీ తీసుకొని గవర్నమెంట్కు నెలకు 50 లక్షల వరకు గండి కొట్టడం జరుగుతుంది. ఇటు సమాచారం మేము వరంగల్ డీడీ గారికి, సాయినాథ్ సార్ గారికి, పెద్దపల్లి అసిస్టెంట్ డైరెక్టర్ పల్లెటి శ్రీనివాస్ సార్ గారికి కూడా చెప్పడం జరిగింది. అయినా కానీ వీరు ఎటువంటి స్పందించకుండా వాళ్ళని నడుపుకోమని ఇంకా వాళ్ళ సలహాలు ఇచ్చుకుంటూ వాళ్ళు నడిపించడం జరుగుతుంది. కానీ మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా ఈ సార్ మాకు ఎటువంటి న్యాయం చేయడం లేదు. ఇటువంటి ఈ సమస్యపై మేము కమిషనర్ మన circle inspector of police Ravinder సార్కి కూడా చెప్పడం జరిగింది. గండికోట వెంకటేష్ అనే వ్యక్తి రౌడీ షీటర్. ఇతను మా కోరి పక్కన అతనికి లీజు 2017లో అయిపోయింది. అయినా కానీ ఈయన ఇల్లీగల్గా మా క్వారీ నుండి మాకు వాటా కావాలని మా లారీలను మా క్వారీలకు రానివ్వకుండా, మిషన్లు రానివ్వకుండా, మాకు తొవ్వకు అడ్డపడుతూ మా క్వారీ నుంచి మేము వాటర్ తీస్తున్నాం, ఆ పైప్లను పగలగొడుతూ మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది. ఇటు సమాచారంపై రవీందర్ సార్ ఈ గండికోట వెంకటేష్ అనే వ్యక్తిని పిలిచి బెదిరించడం జరిగింది. అయినా కానీ మళ్ళీ రిపీట్ చేస్తూ ఇలానే సమస్యలని చేస్తున్నాడు గండికోట వెంకటేష్ అనే వ్యక్తి. కావున ఇతనిపై ఇంకా మరియు కన్నాల గ్రామంలో ఇల్లీగల్గా జరుగుతున్న క్వారీలపై తగిన చర్యలు తీసుకోవాలని ఆ మైనింగ్ ఆఫీసర్ని కోరుతున్నాము. కావున మా సమస్యను మీడియా వాళ్ళకి తెలుపుకుంటూ న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.